హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా మంచిది. ఎట్టకేలకు ఈ కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క ట్రైనింగ్కి సంబంధించి ఒక కొలుక్కు వచ్చినట్లే. ఎందుకంటే ఈ పదహారో తారీఖున వీళ్ళందరూ కూడా మరి మంగళగిరికి వెళ్తున్నారు. మంగళగిరికి వెళ్ళి సీఎం సార్ చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే కాల్ లెటర్స్ అనేవి తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇరవై ఒకటికి రిపోర్ట్ చేస్తారు. ట్రైనింగ్ సెంటర్స్కి ఇరవై ఒకటిన రిపోర్ట్ చేస్తారు. ఇరవై రెండున పక్కాగా ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయితే అయిపోతుంది అనమాట. ఇరవై రెండున ఇంకా చాలామంది అడుగుతున్నారు, అన్న పక్కాగా ఇరవై రెండుకి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇరవై రెండుకి పక్కాగా ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. అయినప్పటికీ ఇంకా చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎటువంటి ఆందోళన అవసరం లేదు. ట్రైనింగ్ మీకు చాలా సజావుగా జరుగుద్ది. మీకు ఇంత గ్యాప్ వచ్చిందనే విషయం కూడా వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. అది కాక మీరు ఫైవ్ కే వేయకుండా వచ్చారనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ వేసి మీరు అందరూ వచ్చారని చెప్పేసి తెలుసు. అయితే చాలామంది మనకి కామెంట్ చేస్తున్నారు, అన్నా మేము ట్రైనింగ్ చేయగలుగుతామా, ట్రైనింగ్ ఎలా ఉంటుంది, అసలు ఏంటి ప్రాసెస్ అని చెప్పేసి. ఇటు సివిల్ కానిస్టేబుల్కి భర్తీ అయినటువంటి సోదరులు కానీ, అదేవిధంగా ఏపీఎస్పికి సెలెక్ట్ అయినటువంటి మిత్రులు, సివిల్కి సెలెక్ట్ అయినటువంటి ఉమెన్స్ ఎల్లోళ్ళు, ఉమెన్స్ పీసెస్ సిస్టర్స్ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. అన్న ఏటన్నా మరి ఈ రన్నింగ్ పరిస్థితి ఏంటి, ఈ ట్రైనింగ్ పరిస్థితి ఏంటి, మేము చేయగలుగుతామా లేదా, మా పరిస్థితి ఏంటి, మీరు కాక కొంచెం ఈ ఈ క్షణాన్ని ఇంతవరకు మాకు తోడుండి అన్ని విషయాల్లో మాకు హెల్ప్ఫుల్గా అన్ని అన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. దయచేసి ఈ విషయంలో కూడా కొంచెం మాకు మోటివేట్ చేసినట్లయితే మేము హ్యాపీగా ట్రైనింగ్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది హార్డ్గా ఉంటుంది అంటున్నారు, చాలామంది police ట్రైనింగ్ కష్టంగా ఉంటుంది అంటున్నారు. మీరైతే కరెక్ట్గా చెప్తారని చెప్పేసి మిమ్మల్ని అయితే అడగడం జరుగుతుందని చెప్పేసి పర్సనల్గా మనకైతే వాట్సాప్లో చాలామంది కామెంట్ చేయడం జరిగింది. సరే, ఇంతవరకు వచ్చింది కాబట్టి మరొకసారి వీళ్ళ గురించి మనం ఒక వీడియో చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రత్యేకించి మళ్ళీ మీ అందరి కోసం ట్రైనింగ్ కోసం ఒక వీడియో చేద్దాం. అసలు ఏంటి, ఎలాగుంటుంది, భయపడవలసినటువంటి పరిస్థితులు ఏంటి, ఎందుకు భయపడాలి, ఎందుకు కష్టంగా ఉంటుందని మీకు అనిపిస్తుంది అనేటువంటి విషయాల్ని నేను ఆలోచన చేశాను. ఆలోచన చేసిన తర్వాత సరే వీళ్ళ కోసం మళ్ళీ ఒకసారి మాట్లాడదామని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. స్టార్టింగ్ రన్నింగ్ ఎంత ఉంటుంది, స్టార్టింగ్ అనేది ఇప్పుడు అందరికీ ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు అనయ్య స్టార్టింగ్ స్టార్టింగ్లో అసలు రన్నింగ్ ఎలా ఉంటుంది, ఎన్ని రౌండ్స్ వేపిస్తారని చెప్పేసి అడుగుతున్నారట. ఇటు సివిల్ పీసెస్ కానీ ఏపీఎస్పి సిబ్బంది కానీ, ఏపీఎస్పి ట్రైనింగ్కి సెలెక్ట్ అయినటువంటి సోదరులు కానీ, మొదటి రోజులు అంటే స్టార్టింగ్ వన్ వీక్ అనుకుందాం. For example starting one week training ఎలా ఉంటుందంటే ఒకటి నుంచి రెండు రౌండ్లు వేపిస్తారు. ఒకటి నుంచి రెండు రౌండ్లు లేదా ఒక మూడు రౌండ్లు, లేదా రెండు రౌండ్లు వేయించి మళ్ళీ రెండు రౌండ్లు నడిపించి మళ్ళీ ఇంకో రౌండ్ వేయించి లేదా ఇంకో రెండు రౌండ్లు వేయించి మళ్ళీ కాసేపు నడిపించడం, ఇలాగా ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఉంటుందన్నమాట. సో ఎలా స్లోగా రన్నింగ్ అనేది ఉంటుంది. మిమ్మల్ని మీరు ఇంజ్యూర్ అయినా కూడా ప్రాబ్లం, మీరు నైన్ మంత్స్ ట్రైనింగ్ చేయాలనే విషయం వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి మీకు చాలా స్లోగా రన్నింగ్ అయితే చేపించడం జరుగుతుంది అనమాట. ఈ రన్నింగ్ చేయించిన తర్వాత రన్నింగ్ కూడా మీకు ఏమీ బర్డెన్ అనిపించకుండా చాలా స్లోగా చేపిస్తారు. రన్నింగ్ కంటే ఎక్కువగా వార్మప్ చేపిస్తారు. వార్మప్ చేపిస్తారు పీటీలో కానీ డ్రిల్స్లో కానీ అన్నీ కూడా warm up, body warm up అయితే మాత్రమే మనం హ్యాపీగా ట్రైనింగ్ అనేది చేయగలుగుతాం. ఎందుకంటే అందులో శీతాకాలం అందరికీ చలి చలిగా ఉంటుంది కాబట్టి బాడీ అనేది వార్మప్ అవ్వాలి. వార్మప్ అయిన తర్వాత వార్మప్ అయిన తర్వాత ఈ పీటీలు కానీ డ్రిల్ కానీ అవన్నీ చేపించడం జరుగుతుంది అనమాట. ఇక రెండో వారం నుంచి అంటే రెండు వారాల తర్వాత ఒక టూ వీక్స్ తర్వాత ఎలా ఉంటుందంటే ఒక మూడు నుంచి ఐదు రౌండ్లు వేపిస్తారు. మూడు నుండి ఐదు రౌండ్లు వేపిస్తారో మధ్య మధ్యలో వాకింగ్ అయితే చేపిస్తారు. ఎందుకు మూడు నుండి ఐదు రౌండ్లు వేపిస్తారంటే మెల్లగా మెల్లగా స్టామా స్టామినాని పెంచే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. మీ స్టామినాని పెంచాలి, మెల్లగా మెల్లగా మిమ్మల్ని ఇంప్రూవ్మెంట్ చేయించాలి. తర్వాత కొన్ని నెలలు గడుస్తుండగా, అంటే ఒక నెల అనుకోండి పోనీ, ఒక నెల గడుస్తుండగా త్రీ పాయింట్ టూ రన్నింగ్ అనేది టైమింగ్ టైంతో ఉంటుంది అనమాట. ఫస్ట్లో టైమింగ్ వేయకపోయినా కానీ తర్వాత ఫస్ట్ రోజున వేయకపోయినా తర్వాత టైమింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే మెయిన్ టెస్ట్ అనమాట. ఈ త్రీ పాయింట్ టూ కానీ, అదేవిధంగా బీఓఎస్సి కానీ, ఈ బో బీఓఎస్సి కానీ ఇవి మెయిన్ కదా ట్రైనింగ్లో. ఇవి మెయిన్ రన్నింగ్తో పాటు ఇవి మెయిన్. వీటితో పాటు ఎక్సర్సైజులు ఉంటాయి, పీటీ ఎక్సర్సైజులు ఉంటాయి, టేబుల్ కార్డ్స్ అంటారన్నమాట. ఆ టేబుల్ కార్డ్స్ ఉంటాయి. అదేవిధంగా రోపు రోప్ ఉంటుంది, రోపు ఎక్కి మళ్ళీ దిగడం, అబ్డామిన్స్ కొట్టడం ఉంటుంది, స్టిప్స్ కొట్టడం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కానీ ఒక కానిస్టేబుల్ జాబు మనం చేస్తున్నప్పుడు దానికి అన్నింటికంటే చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్. ఈ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఒక జవాన్ని ఏ విధంగా తయారు చేయాలో, ట్రైన్ చేయాలో ఆ విధంగా ట్రైన్ చేయడానికి వాళ్ళైతే ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ట్రైనింగ్ ఎందుకు కష్టంగా అనిపిస్తుంది? ఇప్పుడు పెద్ద ప్రశ్న ఇది నాకు. ఎందుకంటే ఎక్కువగా నాకు వచ్చేటువంటి కామెంట్స్ కానీ, నన్ను అడిగే ఫోన్లు కానీ, నాకు ఇటువంటివి ఎక్కువ వస్తాయి. ట్రైనింగ్ ఎందుకు క కష్టంగా ఉంటుందంటే మనం కొత్తగా కొత్తగా ఈ ఫీల్డ్లోకి వస్తున్నాం. కొత్త ఒకటి ఏంటంటే మెంటల్ టార్చర్ ఎక్కువ, ఆలోచన ఎక్కువ ఆలోచించడం ఎక్కువ ఆలోచించడం అంటే శరీరానికంటే మెద మెదడుకి ఎక్కువ పని చెప్పడం వల్ల కొంచెం కష్టం అనిపిస్తుంది అది. ఇంకేంటంటే ఉదయాన్నే ఉదయాన్నే త్వరగా లేవాలి, ఇది కష్టం మనకి. మనకి ఇప్పుడు వరకు హ్యాపీగా ఇంట్లో ఎంజాయ్ చేసాం, ఇప్పుడు ఇప్పుడు ఉదయాన్నే త్వరగా లేవాలి, రెడీ అవ్వాలి, చలిలో రెడీ అవ్వాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అక్కడ ఒకటి కష్టం అనిపిస్తుంది. ఇక మనకు అలవాటు లేనిది ఏంటి, రన్నింగ్ అలవాటు లేదు, డ్రిల్ అలవాటు లేదు, క్లాసులో ఎక్కువసేపు కూర్చోవడం అలవాటు లేదు. ఇప్పుడు వరకు మనం హ్యాపీగా సెల్ ఫోన్తో గడిపాం, టీవీతో గడిపాం.
ఫ్రెండ్స్తో గడిపాం, ఎంజాయ్మెంట్తో గడిపాం. ఇప్పుడు అలా కాదు కదా, రన్నింగ్ చేయాలి, డ్రిల్ చేయాలి, క్లాసులకి అటెండ్ అవ్వాలి. అది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అది కాకుండా ఫిట్నెస్ లేకపోతే మొదట బాడీ పెయిన్స్ వస్తాయి. ఎక్కడ కష్టం అనిపిస్తుంది అంటే ఫిట్నెస్ లేదు. ఇప్పుడు దాకా చాలామంది ఫిట్నెస్ అనేది వదిలేశారు. ఈ వదిలేయటం వల్ల బాడీ అనేవి పెయిన్స్ రావటం, చిన్ బోన్స్ పెయిన్స్ రావటం, కాళ్ళు పెయిన్స్ రావటం, మజిల్స్ పట్టేసినట్టు అనిపించడం, నడుము నొప్పి రావడం, ఈ తలకాయ పట్టేసినట్టు అనిపించడం, ఇటువంటివి అనిపిస్తాయి. ఇవ ఇవి ఇలాగా ఉండడం వల్ల ఈ పెయిన్స్ వల్ల మనకి కొంచెం కష్టంగా ఉండడం అనేది జరుగుద్ది అనమాట. కానీ గుర్తుంచుకోండి, ఇటువంటివన్నీ police ట్రైనింగ్లు అందరికీ కష్టమే, మీకే కాదు. ఇప్పటి వరకు ఎవరైతే ట్రైనింగ్ అయ్యి వచ్చారో, సర్వీస్ చేస్తున్నారో, ఇంక్లూడ్ నాతో పాటు మాకు కూడా కష్టమే. మాకు కూడా కష్టమని మేము వదిలేసామా? లేదు కదా. మేము చాలా మెల్లగా మెల్లమెల్లగా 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 రన్నింగ్ అన్నీ చేసుకుంటూ ట్రైనింగ్ అంతా చేసుకుంటూ ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాం. ఇంకా drill instructor step by step పెంచుతారు, స్టెప్ బై స్టెప్పే పెంచుతారు. మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టేయరు, మెల్లగా స్టెప్ పెంచుతారు. ఒక రౌండ్ తర్వాత రెండు రౌండ్లు, మూడు రౌండ్లు వాకింగ్ చేయించడం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్. సీరియస్గా చేస్తే ఎవరు ఫెయిల్ చేయలేరు కదా. సీరియస్గా మనం ఏదైనా సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకోవాలంటే సీరియస్గా తీసుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది మనకి సివిల్కి భర్తీ అయినటువంటి సోదరులు అంటున్నారు, అన్నయ్య అసలు మాకు మాకు ఎన్ని రౌండ్లు వేపిస్తారు అన్నయ్య అని చెప్పేసి అడుగుతున్నారు. నాకు తెలిసి నాకు తెలిసి నేను ఎంక్వైరీ చేసింది కానీ, మా మిత్రులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ చెప్పేది ఏంటంటే ఐదు రౌండ్లు వేపిస్తారండి మీకు. ఐదు నుంచి మహా అయితే ఏడు రౌండ్లు, ఏడు రౌండ్లు కూడా లేదు. నాకు చాలామందికి ఏం చెప్పారంటే ఐదు రౌండ్లు అంటే ఫోర్ హండ్రెడ్ ట్రాక్ కాబట్టి ఐదు రౌండ్లు, ఐదు నాలుగు ఇరవై అంటే టూ కేఎం, ఫైవ్ రౌండ్స్ అనేది వేయించడం జరుగుద్ది. ట్రైనింగ్ మొత్తం మీద చెప్పింది అది మనకి. దాంతోపాటు త్రీ పాయింట్ టూ ఉంటుంది, బీఓసీ ఉంటుంది, ఫైవ్ కేఎం ఉంటుంది, టెన్ కేఎంలు కూడా ఉంటాయి. అవన్నీ ట్రైనింగ్లో పర్పస్, ట్రైనింగ్ పర్పస్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక సిస్టర్స్కి వచ్చేసి, ఉమెన్స్ పీసెస్కి వచ్చేసి వాళ్ళు కూడా ఒక మూడు రౌండ్లు అలాగ ఉంటుంది అనమాట. త్రీ రౌండ్స్ చేయించడం, లేదా ఒక రౌండ్ పరిగెట్టించడం, ఒక రౌండ్ నడిపించడం, ఈ విధంగా ఉంటుంది. ఎక్కువగా మీకు ప్లస్ అడ్వాంటేజ్ ఏంటంటే law and classes, law and order classes వల్ల మీరు మొదటి సెషన్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు. ఇక ఏపీఎస్పీ సిబ్బందికి వచ్చేసి ఎన్ని రౌండ్లు వేపిస్తారంటే ఒక ఏడు నుంచి, అంటే ఇప్పుడు కాదు, స్టార్టింగ్ స్టార్టింగ్ కాదు, స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పాను నేను, ఒక మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు అలాగే వేపిస్తారు, వార్మప్ చేపిస్తారు, స్టెప్ బై స్టెప్ అనేది ఇంప్రూవ్మెంట్ చేపిస్తారు, ఆ విధంగా చేపిస్తారు. ఒకవేళ మనం మహా అయితే ఒక ఏడు నుంచి ఏడు రౌండ్లు లేదా ఎనిమిది రౌండ్లు ఏపీఎస్పీ సిబ్బంది అనేది వేయడం జరుగుద్ది అనమాట. ఇక ఎందుకు కష్టం అంటే కొంచెం మనం కొత్త ఏరియాకి వెళ్ళడం, కొత్త ప్లేస్కి వెళ్ళడం, ఎక్కువగా స్ట్రెస్ చేయడం, ఎక్కువగా ఆలోచించడం, అయ్య బాబోయ్ police ట్రైనింగ్ కదా చాలా కష్టంగా ఉంటుందేమో అని అనుకోవడం, ఈ విధమైనటువంటి ఆలోచన విధానాన్ని బట్టి మనకు కష్టం అనిపిస్తుంది. కానీ నేను అప్పుడే ఆల్రెడీ ముందు ఒకసారి చెప్పాను, మార్నింగ్ సెషన్ ఏదైతే ఎనిమిది పావు ఉందో ఈ ఎనిమిది పావు కాక అయిపోతే ఆల్మోస్ట్ ట్రైనింగ్ అనేది ఆ రోజు గడిచిపోద్దని చెప్పేసి అన్నాను. మీరు చేయవలసింది ఏంటంటే, కష్టంగా ఉండకూడదంటే మీరు చేయవలసింది ఏంటంటే రెగ్యులర్గా లేవాలి, రెగ్యులర్గా రెడీ అవ్వాలి, రెగ్యులర్గా టైం పంక్చువాలిటీ టైం పంక్చువాలిటీ పాటించాలి. రెగ్యులర్గా అందరూ కూడా స్క్వాడ్ వైజ్ వెళ్ళాలి, ఇండివిజువల్ మూమెంట్ చేయకూడదు, ఇండివిజువల్ టాకింగ్ చేయకూడదు. టైం కంటే ఐదు నిమిషాల ముందే ఉండాలి. అక్కడ చెప్పి ఇదే చెప్తారు, ఇంతకు మించి ఏముండదు. పాలిన్ కంటే అక్కడ టైం కంటే ఒక ఐదు నిమిషాల ముందు ఉండాలి. మంచిగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, మంచిగా హెల్తీగా ఉండాలి. మంచిగా మీకు వాటర్ పడకపోతే ఏడు వాటర్ తాగడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనం ఫైవ్ థర్టీ కల్లా బేస్ మీద ఉన్నట్లయితే సిక్స్ కల్లా కమాండ్స్ అవుతాయి, రిపోర్ట్ అయిపోయి సిక్స్ నుంచి ఫస్ట్ పీరియడ్ జరుగుద్ది, సెకండ్ పీరియడ్, థర్డ్ పీరియడ్, అలాగే ఎనిమిది పావు కల్లా క్లోజ్ అయిపోద్ది. మీరు ఏమైనా వెపన్ అయితే ఎనిమిదిన్నర కల్లా సబ్మిట్ చేసేస్తారు. ఎనిమిదిన్నర కల్లా మీరు టిఫిన్కి వెళ్ళిపోతారు. మళ్ళీ సెకండ్ సెషన్ స్టార్ట్ అయినప్పుడు ఈ సెకండ్ సెషన్లో ఎవరైతే మన సివిల్కి భర్తీ అయినటువంటి మిత్రులు ఉన్నారో వీళ్ళందరూ కూడా లా అండ్ ఆర్డర్ క్లాసెస్కి వెళ్ళిపోతారు. మిగిలిన ఏపీఎస్పీ సిబ్బంది పీరియడ్ చేయడం కానీ, ఆ వెపన్కి సంబంధించిన మనకి వెపన్ నాలెడ్జ్ ఎక్కువ కావాలి, వాళ్ళకి సివిల్ కానిస్టేబుల్స్కి సివిల్కి భర్తీ అయిన వాళ్ళకి లా అండ్ ఆర్డర్ మీద ఎక్కువ గ్రిప్ కావాలి కాబట్టి వాళ్ళకి అది నేర్పిస్తారు, వీళ్ళకి ఇది నేర్పిస్తారు అనమాట. ఓకేనా? ఇదే ఇంతకు మించి మీకు ఏమి కష్టం అనిపించదండి. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లో మీరే కాదు, police ట్రైనింగ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కష్టమే. అవన్నిటిని అధిగమించే ఈరోజు వెళ్ళి స్థితికి వచ్చారు. ఓకేనా? అదనమాట దానికి సంబంధించి. ఓకేనా? Thank you, thank you, thank you, thank you friends.